దాని ప్రాణం, దానికి భయం ఉండదు.
ఎవరు చూసాను అక్కడ? ఎవరు చూసారా?
వాళ్ళు చూసారు. ఎందరు నరుల దృష్టిలో పడింది, జనాలు ఉండదు. కొట్లు కొట్టు.
చేత్తరానే ఇంకేటి.
మాయ, మాయ, ఉన్నాయి మాయ, కర్ర తెస్తాను, ఆగు మాయ.
అలా ఉంపేసి
అలా పొడితే అవుద్ది పని. అలా పొడితే బతకడు. అలా పొడితే.
తల చూడరా, అలా పెట్టింది.
అలా పొడితే బతకడరా. అదే 10 నిమిషాలు మిగిలిపోతా పొడి. నేల పేరు పొడితే, అలా పొడితే కూడా బతకడు.
చిన్న పొడితే?
చిన్న సర్పేత పొడిచిన అది బతకదు, మనం బతక. అది పొడిచిన సర్పేత బతికి అన్న ఉన్నది పాము.
ఇంద్ర.
విషం వెళ్ళిపోతుంది. విషం పాము గొల్లెల్లో ఉండదు. ఒక దింగ ఉంటుంది, వారంలో ఉంటుంది.
అయిపోయిందంటే పాము అయిపోయినట్టుందా?
అది చచ్చిపోద్దని తెలిసి ఎందుకు కొట్టడం రా? అవును మామ.
ఏటి లేదు. రే, దాన్ని వదిలేస్తే ఎటు వెళ్ళిపోద్దిరా? దాన్ని వదిలితే ఎటు ఒక వెళ్ళిపోద్ది కదా.
మైండ్ తప్పిపోయింది.
మనం చుట్టూ కన్నాల దగ్గర కాసామే.
మైండ్ నీకు అది ఏం చెప్పుంటా? చెట్టు అనుకుని ఒలుగొట్టుకుని పారిపోతుంది. పాము మైండ్ తప్పిపోయింది కాబట్టి నీకు ఇప్పుడు అది
ఏ, కొట్టకండి.
ఈ ఎండకే ఏ నీళ్ళు ఏటో దొరకలేదో, మైండ్ తప్పిపోయింది పాము అయితే. లేకపోతే అంతసేపు ఆగుతుంది అదే. అంతసేపు ఆగవలసిన జంతువే కాదు అది, ఆ జంతువు.
అది ఎంత ఫాస్ట్ పరిగెడుతుంది తెలుసా పాము?
అటు వెళ్ళిపోదు, అలా ఉండిపోయింది.
అలాగ ఇచ్చిందంటే ఇచ్చి మరి చూడక్కర్లేదు.
బతకడు ఎవడున్నా.
మరి ఏ రాజు వెళ్ళక్కర్లేదు.
ఒరే, పాము నాగుపాము చూసి రాని, నాగుపాము. నాగుపాము, నాగుపాము.
అది దెంగితే మరి ఇంకేమి, ఎలాగుంటుంది అది? అది వెళ్ళిపోతే ఎవడేట అనకపోను.
హలో.
మగోళ్ళు కాదు అతను.
ఆ సెకండ్స్ లో వచ్చేది.